చాంగురే చాంగు చాంగురే చాంగురే బంగారురాజా చాంగు చాంగురే బంగారురాజా. మజారే మగరేడా మత్తైన వగకాడ హయ్యారే హయ్యారే నీకే మనసియ్యాలని ఉందిరా. చాంగురే చాంగురే బంగారురాజా చాంగు చాంగురే బంగారురాజా. ముచ్చటైన మొలక మీసముంది, బల అచ్చమైన సింగపు నడుముంది. ముచ్చటైన మొలక మీసముంది, బల అచ్చమైన సింగపు నడుముంది. జిగి బిగి మేనుంది, సొగసులొలుకు మోముంది, మేటి దొరబు అమ్మకు చెల్లా నీ సాటి ఎవ్వరుండుట కల్లా. చాంగురే చాంగురే బంగారురాజా చాంగు చాంగురే బంగారురాజా. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. కైపున్న మచ్చ కంటి చూపు, అది చూపు కాదు పచ్చల పిడిబాకు. పచ్చల పిడిబాకు విచ్చిన పూరేకు గుచ్చుకుంటే తెలుస్తుందిరా, మనసుచ్చుకుంటే తెలుస్తుందిరా. చాంగురే చాంగురే బంగారురాజా చాంగు చాంగురే బంగారురాజా. రగులుకునే కోడి వయసులెస్సా, దాని గుబాలింపులింకా హైలెస్సా. రగులుకునే కోడి వయసులెస్సా, దాని గుబాలింపులింకా హైలెస్సా. పడుచుదనపు గిలిగింత గడుసు గడుసు పులకింత ఉండనీయవేమి సేతురా, సైదండలేక నిలువలేనురా. చాంగురే చాంగురే బంగారురాజా చాంగు చాంగురే బంగారురాజా. మజ్జారే మగరేడా మత్తైనా వగకాడ హయ్యారే హయ్యారే నీకే మనసియ్యాలని ఉందిరా. చాంగురే చాంగురే బంగారురాజా చాంగు చాంగురే బంగారురాజా.